Good morning friends, welcome to my channel. So ఈరోజు ఏంటంటే కరెంట్ అఫైర్స్ చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూస్ఫుల్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి ఈరోజు, ఓకేనా? సో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే చేతి రాతితో బడ్జెట్ని రూపొందించిన ఛత్తీస్గఢ్ మంత్రి, ఓకేనా? నార్మల్గా ఏంటి అని అంటే బడ్జెట్ని మనకి సిస్టంలో జనరేట్ చేస్తారనమాట, ఓకేనా? అయితే ఈ ఛత్తీస్గఢ్ ఆర్థిక మంత్రి అయినటువంటి ఓపీ చౌదరి ఉన్నారు కదా, ఇతను కంప్యూటర్లో రూపొందించడం కంటే చేతితో రాస్తేనే తన భావాలు, ఉద్వేగాలు, దార్శనికతను, కట్టుబాట్లను చక్కగా చాటుకోగలను అనే ఉద్దేశంతో ఈయన ఏం చేశాడంటే హ్యాండ్ రైటింగ్ అనమాట, చేతితోటే బడ్జెట్ని రూపొందించడం జరిగింది, ఓకేనా? వంద పేజీల్లో హిందీలో బడ్జెట్ని తన ప్రసంగాన్ని బడ్జెట్ని మరియు తన ప్రసంగం, బడ్జెట్ ప్రసంగం ఉంటుంది కదా, తన ప్రసంగాన్ని కూడా రాశారనమాట హండ్రెడ్ పేజెస్లో. Next twenty five twenty six గాను one point six five lakhs crores అంచనాలతో ఈ బడ్జెట్ని తను రూపొందించడం జరిగిందనమాట. సో అది ఫస్ట్ కరెంట్ అఫైర్. మనకి ఇంకా సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్, మనకి జాగ్రఫీ ఓరియంటెడ్గా అయినా లేదు అంటే మనకి కరెంట్ అఫైర్స్గా కూడా యూజ్ అవుతుంది. ఫిఫ్టీ ఎయిత్ టైగర్ రిజర్వ్గా మాధవ్ జాతీయ పార్క్, అంటే యాభై ఎనిమిది యాభై ఎనిమిదవ టైగర్ రిజర్వ్గా మాధవ్ జాతీయ పార్కును ప్రకటించడం జరిగిందనమాట. అయితే ఇది నార్మల్గా జాతీయ పార్కుగా దీన్ని ఎప్పుడు ప్రకటించారు అంటే నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో. చూడండి, ఇది ఇది యాభై ఎనిమిదవ టైగర్ రిజర్వ్గా ప్రకటించారు, ఇది జాతీయ పార్కుగా నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్, రెండు కూడా ఫిఫ్టీ ఎయిట్, మీరు అట్లా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, ఓకేనా? సో ఫిఫ్టీ ఎయిత్ టైగర్ రిజర్వ్గా మాధవ్ జాతీయ పార్క్ అనమాట. ఇది ఎక్కడుంది అంటే మధ్యప్రదేశ్లో ఉంది. అయితే మధ్యప్రదేశ్లో దీన్ని జాతీయ పార్క్ అంటే టైగర్ రిజర్వ్గా ప్రకటించడం వల్ల ఈ మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి అభయారణ్యాల సంఖ్య తొమ్మిదికి చేరిందనమాట, ఓకేనా? సో ఇది గ్వాలియర్ మహారాజు అయినటువంటి మాధవరావు సింధియా పేరు మీద దీనికి మాధవ్ జాతీయ పార్క్ అని పేరు పెట్టడం జరిగిందనమాట. మరి ఇండియాలో పులుల సంరక్షణ కేంద్రాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి అంటే నైన్టీన్ సెవెంటీ త్రీలో ప్రారంభమయ్యాయి. మన ప్రాజెక్ట్ టైగర్ అనేది ఎప్పుడు వచ్చింది? నైన్టీన్ సెవెంటీ త్రీ ఏప్రిల్ ఫస్ట్న వచ్చిందనమాట, ఓకేనా? మరి ఇండియాలో అతిపెద్ద టైగర్ రిజర్వ్ ఏంటి అంటే నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ అనేది అతిపెద్ద టైగర్ రిజర్వ్ అనమాట. ఇది మూడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్ స్క్వేర్, అంటే చదరపు మైళ్ళలో చెప్పాలి అంటే ఫోర్టీన్ థర్టీ నైన్ చదరపు మైళ్ళు అనమాట. మరి ఈ నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ అనేది ఐదు జిల్లాల్లో విస్తరించి ఉంది. అది ఎక్కడ అంటే కర్నూలు, గుంటూరు, ప్రకాశం, నల్గొండ అండ్ మహబూబ్ నగర్, అంటే ఏపీలో మూడు జిల్లాలు, తెలంగాణలో రెండు జిల్లాల్లో విస్తరించి ఉందన్నమాట. మరి ఫిఫ్టీ ఎయిత్ది మాధవ్ జాతీయ పార్క్ అయినప్పుడు ఫిఫ్టీ సెవెంత్ది ఏంటి అంటే రతపాని వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనమాట. ఇది కూడా మధ్యప్రదేశ్లోనే, ఓకేనా? మరి దీన్ని ఎప్పుడు వైల్డ్ లైఫ్ శాంక్చురీగా డిక్లేర్ చేశారు అంటే డిసెంబర్ సెకండ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో దీన్ని టైగర్ రిజర్వ్గా డిక్లేర్ చేశారనమాట. దేన్ని అంటే రతాపాని వైల్డ్ లైఫ్ శాంక్చురీని డిసెంబర్ సెకండ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో టైగర్ రిజర్వ్గా ప్రకటించారనమాట. So next third current affair వచ్చేసి ఏంటి అంటే ఎక్సర్సైజ్ ట్రోపెక్స్ అనమాట. సో ఈ ఎక్సర్సైజ్ ట్రోపెక్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ని జనవరి నుంచి మార్చ్ వరకు అంటే త్రీ మంత్స్ నిర్వహించడం జరిగింది. అంటే మార్చ్ వరకు నిర్వహించనున్నారు. హిందూ మహాసముద్ర ప్రాంతంలో భారత నావికాదళం ఆధ్వర్యంలో థియేటర్ లెవెల్ ఆపరేషనల్ ఎక్సర్సైజ్, దీన్నే ట్రోపెక్స్ అంటామన్నమాట. ఇది ఎక్కడ అంటే హిందూ మహాసముద్ర ప్రాంతంలో. మరి ఎవరి ఆధ్వర్యంలో అంటే భారత నావికాదళం యొక్క ఆధ్వర్యంలో. సో జనవరి నుంచి మార్చి వరకు జరిగాయి. భారత నావికాదళం ఆధ్వర్యంలో టూ ఇయర్స్కి ఒకసారి జరుగుతుందన్నమాట. అంటే ఈ ట్రోపెక్స్ అనేది ఎన్ని ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది అంటే టూ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. సో ఈ ఆపరేషనల్ లెవెల్ ఎక్సర్సైజ్లో ఎవరెవరు పాల్గొన్నారు అంటే ఎవరెవరు భాగస్వామ్యం ఉంది అంటే భారత సైన్యము, భారత వైమానిక దళం మరియు కోస్ట్ గార్డులు. ఓకేనా, వీళ్ళు ముగ్గురు భాగస్వామ్యం కూడా ఈ ట్రోపెక్స్ ఎక్సర్సైజ్లో ఉందన్నమాట. అలాగే ఈ ఎక్సర్సైజ్లో అరవై ఐదు భారతీయ నావికాదళ నౌకలు, తొమ్మిది జలాంతర్గాములు, ఎనభైకి పైగా విమానాలతో సంయుక్త నౌకాదళాలు అనేవి పాల్గొన్నాయన్నమాట. సో ఎన్నెన్ని పాల్గొన్నాయంటే అరవై ఐదు భారతీయ నావికాదళ నౌకలు, తొమ్మిది జలాంతర్గాములు, ఎనభైకి పైగా విమానాలు. తర్వాత స్వదేశీ విమాన వాహక నౌక విక్రాంత్, ఓకేనా, అత్యాధునిక Visakhapatnam, Calcutta class destroyers, Kalvari class జలంతర్గాములు, MiG twenty nine K, P eighty one, HAL Sea Guardian, M H sixty R ఇవన్నీ కూడా ఈ ట్రోపెక్స్ ఎక్సర్సైజ్లో పాల్గొన్నాయన్నమాట. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగింది, ఓకేనా. సో ఇది ఎన్నవ ఎడిషన్, సారీ ఎన్నవ ఎడిషన్ అంటున్నాను, ఇది ట్రోపెక్స్ ఎక్సర్సైజ్ అనేది జనవరి టు మార్చ్ వరకు జరిగింది. ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది? Two years. ఎవరెవరి భాగస్వామ్యం ఉందనేది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే శర్వవేదనం ఉత్సవం అనమాట. సో ఈ శర్వవేదనం ఉత్సవం అనేది సాయుధ దళాలపై సైనిక శక్తియుక్తులను ప్రదర్శించేందుకు శౌర్యవేదనం ఉత్సవ్ పేరుట twenty twenty five March seventh నుంచి ఎయిత్ వరకు ఎక్కడ అంటే బీహార్లోని మోతీహార్లో తొలిసారిగా ప్రత్యేక కార్యక్రమం అనేది నిర్వహించారనమాట. ఎందుకంటే సాయుధ దళాలపై సైనిక శక్తియుక్తులను ప్రదర్శించడం కోసం ఈ ఉత్సవాలను చేస్తారు మార్చి సెవెంత్ నుంచి ఎయిత్ వరకు. అంటే మన సైనిక శక్తిని మనమే టెస్ట్ చేసుకోవడం అనమాట, ఓకేనా, బీహార్లోని మోతీహార్లో. మరి ఇక్కడ ఏంటి అని అంటే సైనిక దళం, నావికా దళం, వైమానిక దళం, ఓకేనా, ఇవి మూడు దళాలు కూడా, త్రివిధ దళాలు కూడా వాళ్ళ శక్తి సామర్థ్యాలను, ధైర్య సాహసాలను, శౌర్యాన్ని గురించి ప్రజలకి అవగాహన కల్పించడము, అట్లాగే మళ్ళీ యువత సాయుధ దళాల్లో చేరేలా వాళ్ళని సో ప్రేరేపించడం అనమాట. అట్లాగే యువతలో దేశభక్తిని పెంపొందించడము, ఇవా ఇలాంటి అన్నీ కూడా సో ఈ ఉత్సవ పేరిట జరుగుతున్నాయన్నమాట. ఈ త్రివిధ దళాల మధ్య సహకారము, సమన్వయము, భాగస్వామ్యం కూడా తెలియజేయడం అనమాట ప్రజలకి. ఈ కార్యక్రమంలో సైనిక పరికరాలు, యుద్ధ కళలు, సైనిక బాండ్ల సామూహిక ప్రదర్శనలు, ప్రత్యేక దళాల పోరాట ప్రదర్శనలు, మోటార్ సైకిల్, డాగ్ షోలు ఇవన్నీ కూడా నిర్వహించారనమాట. సో ఎక్కడ అంటే మార్చి సెవెంత్ నుంచి ఎయిత్ వరకు, ఎక్కడ అంటే బీహార్లోని మోతిహార్లో, ఓకేనా, ఇవన్నీ కూడా జరగనున్నాయి. నెక్స్ట్ ఇంకేంటి అంటే ఫిఫ్త్ది ఇస్రోకి మరో two launch pads A P and Tamil Nadu.
ఇస్రో తన శక్తి సామర్థ్యాలు పెంచుకోవడానికి ఏపీలోని శ్రీహరికోటలో, తమిళనాడులోని కులశేఖరపట్నం నిర్మిస్తున్నట్టు. అంటే ఎక్కడెక్కడ లాంచ్ ప్యాడ్లు అంటే ఏపీలోనేమో శ్రీహరికోటలో, సో తమిళనాడులోనేమో కులశేఖరపట్నంలో కూడా రెండు లాంచ్ ప్యాడ్లను నిర్ నిర్మిస్తున్నట్టుగా ఎవరు చెప్పారు అంటే ఇస్రో చైర్మన్ అటువంటి వి నారాయణన్ ధృవీకరించారన్నమాట. ఇంకా ఏం చెప్పారు వి నారాయణన్ అంటే ట్వంటీ ఎయిట్లో ట్వంటీ ట్వంటీ ఎయిట్లో చంద్రయాన్ ఫోర్ని కూడా ప్రయోగించనున్నట్లు తెలిపారనమాట. మరి చంద్రయాన్ ఫోర్ యొక్క బరువు ఎంత అంటే తొమ్మిది వేల రెండు వందల కేజీలు. ఇది ఏం చేస్తుంది అని అంటే చంద్రయాన్ ఫోర్ అనేది చందమామపైకి చేరుకొని అక్కడ ఉన్నటువంటి నమూనాలను సేకరించి విజయవంతంగా భూమి మీదకి తిరిగి రావడమే దీని యొక్క ఎయిమ్ అనమాట. మరి చంద్రయాన్ త్రీ యొక్క వెయిట్ ఎంత అంటే ఫోర్ థౌజండ్ కేజెస్. నెక్స్ట్ ఇంకా మనకేంటి అంటే ఇంకేం చెప్తున్నారు అంటే ఇస్రో చైర్మన్ అంతరిక్ష ప్రయోగాల్లో మహిళా సైంటిస్టులకు కూడా ప్రాధాన్యత కల్పిస్తున్నట్లుగా కూడా పేర్కొన్నారనమాట. ఓకేనా? So Chandrayaan Mars orbiter mission ప్రయోగాలలో మహిళలది కీలక పాత్ర అని చెప్పేసి చెప్తున్నారు. నెక్స్ట్ అమెరికా మరియు ఇండియా కలిసి నిసార్ అనే శాటిలైట్ని అభివృద్ధి చేస్తున్నాయి అన్నారు. ఓకేనా? ఏ నిసార్ శాటిలైట్ని ఎవరు అభివృద్ధి చేస్తున్నారంటే అమెరికా మరియు ఇండియా. ఓకేనా? సో దీంట్లో దీన్ని అంటే ఈ నిసార్ శాటిలైట్ని జిఎస్ఎల్వి మార్క్ టూ రాకెట్ ద్వారా ప్రయోగించనున్నట్లు తెలిపారు. సో ఇదేం చేస్తుంది అంటే పర్యావరణ మార్పులపై అధ్యయనానికి ఈ ఉపగ్రహం అనేది తోడ్పాటు అవుతుంది. నెక్స్ట్ ఇంకేంటంటే వాతావరణ పరిస్థితులపై పరిస్థితులపై అధ్యయనానికి ఈ ఈ ఉపగ్రహం అనేది అంటే ఈ నిసార్ శాటిలైట్ని దేని ద్వారా అంటున్నాం, జిఎస్ఎల్వి మార్క్ టూ రాకెట్ ద్వారా అంటున్నాం కదా. సో ఇది దేనికోసం అంటే ఈ ఉపగ్రహం అనేది వాతావరణ పరిస్థితులపై అధ్యయనానికి తోడ్పడుతుంది అనమాట. సో జీ ట్వంటీ శాటిలైట్ రూపకల్పన చేస్తుంది ఇస్రో. ఇస్రో ఇంకేం చేస్తుంది అంటే జీ ట్వంటీ శాటిలైట్ని కూడా రూపకల్పన చేస్తుంది. ఈ జీ ట్వంటీ శాటిలైట్లో ఫార్టీ పర్సెంట్ పేలోడ్లు అనేవి దేశీయంగానే అభివృద్ధి చేసిందనమాట. ఓకే, భారత తయారీ రాకెట్లతో ఇప్పటిదాకా ముప్పై నాలుగు దేశాలకు చెందిన నాలుగు వందల ముప్పై మూడు ఉపగ్రహాలను ప్రయోగించినట్లుగా తెలిపారు. అంటే మన ఇండియాలో తయారు చేసినటువంటి మార్క్ రాకెట్లతోటి ఇప్పటిదాకా ముప్పై నాలుగు దేశాలకు చెందినటువంటి నాలుగు వందల ముప్పై మూడు ఉపగ్రహాలు ప్రయోగించారని చెప్పారనమాట. నెక్స్ట్ సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే చైనా నుంచి మనూస్ ఏఐ. ఓకేనా? సో మనూస్ ఏఐని ఎవరు అంటే ఇది వచ్చేసి మనూస్ ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో నడిచే ఇదనమాట. మనూస్ అంటే కృత్రిమ మేధాతో నడిచేది. సో దీన్ని ఎవరు రూపొందించారు అని అంటే చైనాకు చెందినటువంటి స్టార్టప్ కంపెనీ మోనికా దీన్ని అభివృద్ధి చేసింది. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీదనే ఇప్పుడు రన్ అవుతున్నాయి కాబట్టి సో చైనా కూడా మనూస్ని డెవలప్ చేసిందనమాట. సో ఆలోచనలు చర్యలకు మధ్య ఇది వారధిగా పనిచేస్తుంది. ఇది కేవలం ఆలోచించడమే కాదు ఫలితాలు సాధించి చూపుతుంది అని చెప్పేసి ఈ మోనికా అనే కంపెనీ వెల్లడించిందనమాట. అది సిక్స్త్ కరెంట్ అఫైర్. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే seventh current affair. So seventh current affair ఏంటి అంటే కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం సిఐఎస్ఎఫ్ వ్యవస్థాపక దినోత్సవం ఈరోజు మార్చ్ టెన్త్ కదా. ఈ రోజు స్పెషాలిటీ ఏంటంటే కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం యొక్క వ్యవస్థాపక దినోత్సవం అనమాట. సో ఇది ఏం చేస్తుంది అంటే మన దేశంలో ఉన్నటువంటి ఆస్తుల్ని కాపాడుతుంది, భద్రతా సేవలను అందిస్తుంది అనమాట. మరి ఈ వ్యవస్థాపక దినోత్సవం అంటున్నాం కదా, ఈ అసలు ఈ సిఐఎస్ఎఫ్ అంటే సెంట్రల్ మనకేంటి ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ అనేది ఏంటంటే C I S F act nineteen sixty eight కింద దీన్ని నెలకొల్పడం జరిగింది. ఈ దళం అనేది నైన్టీన్ సిక్స్టీ నైన్ నుంచి సేవల్ని అందిస్తుందన్నమాట. మరి ఈ సిఐఎస్ఎఫ్ అనేది ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తుంది అంటే కేంద్ర హోం మంత్రిత్వ శాఖ యొక్క ఆధ్వర్యంలో పనిచేస్తుందన్నమాట. ఓకేనా? సో స్టార్టింగ్ ఇది ఏర్పడినప్పుడు మూడు బెటాలియన్లు రెండు వేల ఎనిమిది వందల మందితో ఇది ప్రారంభమైంది. ప్రస్తుతము లక్ష ఎనభై ఎనిమిది వేల కంటే ఎక్కువ కూడా సిబ్బందితోటి దేశంలోనే అతిపెద్ద భద్రతా దళంగా కూడా ఇది ఎదిగిందనమాట. ఓకేనా? సో ఇది ఏం చేస్తుంది సిఐఎస్ఎఫ్ అంటే దేశంలో మూడు వందల యాభై తొమ్మిది సంస్థలకు ఇది భద్రత కల్పిస్తుంది. అట్లాగే న్యూక్లియర్ ప్లాంట్లు, అంతరిక్ష సంస్థలు, విమానాశ్రయాలు, ఓడరేవులు, విద్యుత్ ప్లాంట్లు ఇవన్నిట్లో కూడా ఇది సేవలు అందిస్తుంది అనమాట. ఢిల్లీ మెట్రో, ముఖ్యమైనటువంటి ప్రభుత్వ భవనాలు, గవర్నమెంట్ బిల్డింగ్స్ ఉంటాయి కదా ఇంపార్టెంట్వి, వాటిల్లో ఐకానిక్ వారసత్వ కట్టడాలు, పార్లమెంట్ హౌస్ కాంప్లెక్స్ ఇవన్నీ కూడా ఈ సిఐఎస్ఎఫ్ రక్షణలోనే ఉంటాయన్నమాట. ఓకేనా? సో ప్రస్తుత సిఐఎస్ఎఫ్ డైరెక్టర్ జనరల్ ఎవరు అంటే రజ్విందర్ సింగ్ భట్టి అనమాట. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాటికి ఈ సిఐఎస్ఎఫ్ నెలకొల్పి ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ అయిందనమాట. ఆ ఆ సందర్భంగా భారత మొట్టమొదటి గ్రేట్ ఇండియన్ కోస్టల్ సైక్లోథాన్ని ప్రారంభించనున్నారు. సో ఈ గ్రేట్ ఇండియన్ కోస్టల్ సైక్లోథాన్ యొక్క థీమ్ ఏంటి అంటే సురక్షిత తీరాలు సంపన్న భారతం అనే థీమ్ తోటి గ్రేట్ ఇండియన్ కోస్టల్ సైక్లోథాన్ని ప్రారంభించనున్నారనమాట. ఓకేనా? నెక్స్ట్ ఎయిత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే ఈ మార్కెట్ ప్లేస్ సీఈఓ వచ్చేసి Ajay Badu. Okay, so next ninth current affair వచ్చేసి ఏంటి అంటే స్వదేశీ మైక్రోచిప్. ఓకేనా? అంటే మన స్వదేశీ మన దేశంలోనే తయారు చేసినటువంటి మైక్రోచిప్ ఉంది కదా, స్వదేశీ మైక్రోచిప్ ఫ్రీక్వెన్సీ సింథసైజర్ అనమాట. ఆ మైక్రోచిప్ పేరేంటి అంటే ఫ్రీక్వెన్సీ సింథసైజర్. మరి దీన్ని ఎవరు డెవలప్ చేశారు అంటే ఓయూ ఉస్మానియా యూనివర్సిటీ కళాశాల ఎలక్ట్రానిక్ ప్రొఫెసర్ అయినటువంటి చంద్రశేఖర్ మరియు రీసెర్చ్ స్టూడెంట్స్ ఉంటారు కదా స్కాలర్స్, వాళ్ళు వాళ్ళు ఇద్దరు కలిసి కూడా దీన్ని రూపొందించారనమాట. అయితే దీన్ని రూపొందించడానికి so central government chips to startup, ఓకేనా, చిప్స్ టు స్టార్టప్ అనే ఒక స్కీమ్ తీసుకొచ్చింది. ఆ చిప్స్ టు స్టార్టప్ అనే స్కీమ్ కింద ఐదు కోట్లు కేంద్రం ఇచ్చిందనమాట ఈ ప్రాజెక్ట్ని నిర్మించడం కోసం. ఓకేనా? మరి చిప్ రూపొందించడం జరిగింది, మరి దాని సామర్థ్యాన్ని కూడా కొలవాలి కదా. సో కాబట్టి చిప్ సామర్థ్యాన్ని కొలిచేటువంటి థర్మల్ ఎనాలిసిస్ పరీక్షను చండీగఢ్లో ఉన్నటువంటి సెమీకండక్టర్ ల్యాబొరేటరీలో పరీక్షించారనమాట. ఓకేనా? సో ఇది సక్సెస్ అయింది. ఈ చిప్ అనేది బ్లూటూత్ పరిజ్ఞానంతో పనిచేయనుంది అనమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఈరోజు కరెంట్ అఫైర్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ ఉన్నాయమ్మా. సో తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? So thank you very much.